హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు ఇది గుండె లాంటిది. దీన్ని ఒక రిజిస్టర్ లాగా భద్రపరచుకుంటే మంచిదండి. ఒరిజినల్ PPO అదేంటో కాదు. సో ఒకవేళ పోగొట్టుకుంటే ఎలా రాబట్టుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, AndhraPradesh ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి PPO పైన ముఖ్యమైన సమాచారం. పెన్షనర్లకు అతి ముఖ్యమైన డాక్యుమెంట్ ఏది అనగానే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అండి, PPO అని అంటాము. ఇది AG office, accountant general office నుంచి అయితే మంజూరు చేస్తూ జారీ చేసే పత్రము. సో ఈ పత్రం రిటైర్మెంట్ సమయంలో మీరు పంపినటువంటి పెన్షన్ ప్రపోజల్ సర్వీస్ రికార్డులను పరిశీలించిన అనంతరం జారీ చేయబడుతుంది. ఈ PPOని సర్వీస్ నుంచి రిటైర్ అయిన ప్రతి వ్యక్తి జాగ్రత్తగా పరచుకోవడము అత్యంత అవసరము. సో PPOలో ప్రధానంగా ఉండే వివరాలను ఇప్పుడు మనం చూద్దాము. Personal details. So personal details విషయానికి వచ్చినట్లయితే మన పేరు, పుట్టిన తేదీ, హోదా, రిటైర్మెంట్, బ్యాంక్ వివరాలు, ఆధారు, పాను, మొబైల్ నెంబరు తదితర వివరాలు అయితే ఉంటాయి. ఇక పెన్షన్ వివరాలు, సర్వీస్ పెన్షన్, అలాగే enhanced family pension, family pension అని మూడు పెన్షన్ వివరాలు. అంటే సర్వీస్ పెన్షనర్కు ఒకవేళ మీరు సర్వీస్ పెన్షనర్కు పెన్షన్ మంజూరు చేస్తూ ఉన్నట్లయితే ఈ విధంగా సర్వీస్ పెన్షన్ వివరాలు ఉంటాయి. లేదా enhanced family pension. So friends, enhanced అంటే సో హఠాత్తుగా మరణించిన లేదా రిజైన్ చేసిన, సో కొన్ని కారణాల వల్ల సడన్గా జాబ్ మానేసిన లేదా రిటైర్ అయ్యి పెన్షన్ పొందుతున్న పెన్షనర్ కానీ హఠాత్తుగా ఏదైనా జరిగి మరణించినా కూడా అతనికి 67 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు ఏది ముందైతే అంతవరకు ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటే ఇక్కడ మనకు 100% పెన్షన్ అయితే ఇస్తారనమాట. సర్వీస్ పెన్షనర్కి ఎంత వస్తుందో అంత ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షనర్కి వస్తుంది, కొద్ది రోజులు, కొద్ది డ్యూరేషన్లో మాత్రం. సో ఇది అందరికీ తెలిసిందే, తెలియని వారి కోసం అండి. ఇక ఫ్యామిలీ పెన్షన్, సో మనందరికీ తెలిసిందే, ఫ్యామిలీ పెన్షనర్ అయితే ఫ్యామిలీ పెన్షన్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇక మూడోది స్పౌజ్ లేదా ఫ్యామిలీ సభ్యుల వివరాలు, పేర్లు, వారి యొక్క పేర్లు, పుట్టిన తేదీలు అయితే అంటే డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయన్నమాట. సో PPOని భద్రంగా ఉంచుకోవడం ఎందుకు అవసరము అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో రివైజ్డ్ పెన్షన్ అండి. ప్రతి PRC pay revision commission అమల్లో పెన్షన్ అనేది రివైజ్ చేయబడుతుంది. ఈ సందర్భంలో PPO అనేది చాలా కీలక పాత్ర పెన్షన్ సంబంధిత మార్పులండి. రిటైర్మెంట్ తర్వాత ఫ్యామిలీ పెన్షన్ కోసం లేదా ఇతర మార్పుల కోసం ఈ డాక్యుమెంట్ అవసరం అవుతుంది. డూప్లికేట్ పొందటం ఎలా? ఒకవేళ పీపీఓని కోల్పోతే నిర్ణీత ఫీజును చెల్లించి దాన్ని మళ్ళీ తిరిగి పొందవచ్చు. అయితే ఈ ప్రక్రియకు కొంత సమయం పడుతుంది, కొంత తిరగాల్సి ఉంటుంది. పీపీఓని రిజిస్టర్ చేయడం ఎలా? సో మీ పీపీఓని పుస్తకం రూపంలో భద్రపరచుకోవడం ఉత్తమమైన పద్ధతి అండి. సో దీనికోసం మనము ముఖ్యంగా మొదటి పేజీ మీ యొక్క పేరు, హోదా, రిటైర్మెంట్ తేదీ, బ్యాంకు వివరాలు, మొబైల్ నెంబరు, ఆధారు, పాను మొదలైన వివరాలను చక్కగా నమోదు చేయండి. అంటే అన్నీ రాసి పెట్టండి. Aadhaar card number, PAN card number, mobile number ఇవన్నీ కూడా, మీ పేరు, హోదా, రిటైర్మెంట్ తేదీ ఇవన్నీ. ఇక డాక్యుమెంట్ చేయడం ఎలాగంటే పీపీఓ కాపీ పెట్టండి. తర్వాత ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డులు పెట్టండి, అంటే జిరాక్స్. బ్యాంకు పాస్బుక్ మొదటి 2 పేజీ కాపీలు పెట్టండి. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆధారు, పాన్ కార్డులు జిరాక్స్లు పెట్టండి. దీన్ని బౌండ్ చేయించండి. సో ఈ సమాచారాన్ని కాగితాలుగా ఏర్పాటు చేసి పుస్తకం రూపంలో బైండ్ చేయించాలండి. బైండింగ్ అంటే. సో పీపీఓలో తప్పులు ఉంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేది కూడా మనకు అత్యంత ముఖ్యమైన విషయం అండి. సో పీపీఓలో ఏ చిన్న తప్పు ఉన్నా సరే ఫ్యామిలీ పెన్షనర్లకు ఇబ్బంది పడతారనమాట. మొదటిది స్పెల్లింగ్ కానీ లేదా ఫ్యామిలీ పెన్షన్లు కానీ సర్వీస్ పెన్షన్లు కానీ వారి యొక్క నేమ్లో స్పెల్లింగ్ లేదంటే డేట్ ఆఫ్ బర్త్ తేడాలు ఉన్నట్లయితే మీరు మొదటగా ఏజీ ఆఫీస్కు సంబంధిత ధృవపత్రాలతో అంటే లైక్ ఆధారు, పాను, స్టడీ సర్టిఫికేట్ ఏదో ఒకటి సమర్పించి సరిచేయమని లేఖ రాయాలి. ఇక స్పౌస్ వివరాలు తేడాగా ఉంటే, సో మొదటి భార్య లేదా భర్త మరణించి మళ్ళీ పెళ్లి చేసుకున్నా లేదా పేరు మార్పు జరిగితే అవసరమైన ధృవపత్రాలు, డెత్ సర్టిఫికేట్ లేదా ఒకవేళ డెత్ అయితే డెత్ సర్టిఫికేట్, లేదంటే ఆ పేరు మార్చుకుని ఉన్నట్లయితే గెజిట్ Notification సమర్పించాల్సి ఉంటుంది పేరు మార్పు కోరుతూ. సో ఇవన్నీ మనము సిఎఫ్ఎంఎస్లో కూడా అర్జీ పెట్టుకోవచ్చు. సో ఇన్సిడెంట్ని రైజ్ చేయాల్సి ఉంటుంది అక్కడ ఆన్లైన్లో. ఇక పెన్షన్ ప్రపోజల్లో పొరపాట్లు ఏమైనా ఉన్నట్లయితే సంబంధిత కార్యాలయం ద్వారా కొత్త సమాచారం జత చేసి ఈజీ ఆఫీస్కు పంపాలి. సో ఇక్కడ ముఖ్యమైన సూచనలు అండి. సరి చేయించుకోవడం, మీ యొక్క స్పౌస్ నేము, పుట్టిన తేదీ లాంటి వివరాలు రిటైర్మెంట్ సమయంలో సరిచూసుకోవాలి. భద్రత, పీపీఓను కోల్పోవడం లేదా తేడాలు జరగడం వల్ల మీ లేదా మీ వారసుల పెన్షన్ సమస్యలలో పడవచ్చు. అంటే ఫ్యామిలీ పెన్షన్కి ఇబ్బంది ఉండవచ్చు అని అయితే అర్థం అండి. కాబట్టి సరి చేయించుకోవాలి మనం ఉండగానే. పెన్షన్ మంజూరులో సరిగ్గా వ్యవహరించడానికి ఇవి పాటించండి.
సో పెన్షన్ ప్రపోజల్ సమయానికి సమర్పించండి పీపీఓని. అలాగే మీ వివరాలైనటువంటి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్తో సమానంగా పీపీఓని ఉండేలా చూసుకోండి. సో మీ వివరాలు ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్లో ఉండే వివరాలు ఈక్వల్గా ఉండేలా, సమానంగా ఉండేలా చూసుకోండి. ఇక ఆధార పత్రం, సో ఆధార పత్రాలు సిద్ధంగా అయితే ఉంచుకోండి. మీ పీపీఓ సరిగ్గా భద్రపరచుకొని అవసరమైన మార్పులు చేయించుకుంటే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు అయితే కలగవండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకు ఎక్కువగా ఫ్యామిలీ పెన్షనర్స్ విషయంలో డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్ కానీ తప్పు ఉన్నట్లయితే చాలా పెద్ద మిస్టేక్ ఉంటుందండి. సో ఒకవేళ నేమ్ కనుక ఒక్క అక్షరం తప్పు ఉన్నా సరే ఆ నేముని పీపీఓలో ఫ్యామిలీ పెన్షనర్ నేమ్ని మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్ వారైతే రిటర్న్ తిరస్కరిస్తారనమాట. పెన్షన్ మంజూరు చేయరు ఫ్యామిలీ పెన్షన్ని. అలాగే ఒకవేళ మీ యొక్క ఫ్యామిలీ పెన్షనర్ యొక్క అంటే స్పౌజ్ కానీ కుమార్తె, కుమారులు వీళ్ళు ఎవరైనా సరే date of birth, so family pensioner యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక తప్పు ఉన్నట్లయితే వాళ్ళకి ఏక్యూపీ అనేది రాదనమాట. సో డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా తప్పు ఉన్నా సరే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది మనకు తెలిసిందండి. ఇది సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్ ఇద్దరికీ వర్తిస్తుంది. సో 75 సంవత్సరాలకు, 80 సంవత్సరాలకు ఇట్లా 10%, 5%, 10%, 15% ఈ విధంగా పెరుగుతూ పోతుంది. సో వీటిలో అయితే ఇబ్బందులు వస్తాయి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.